ఇక గత ప్రభుత్వం అమరావతి రైతులతో మూడు ముక్కలాట ఆడిందని విమర్శించారు మంత్రి నారాయణ రాజధాని ప్రాంతాన్ని అడవిగా మార్చారని ఆయన ఫైర్ అయ్యారు ఇరవై నాలుగు వేల ఎకరాల్లో ముళ్ల చెట్లను తొలగించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని నెల రోజుల్లో జంగిల్ క్లియరెన్స్ పనులు పూర్తి చేస్తామన్నారు భవనాల పటిష్టతపై ఐఐటి నిపుణులు నివేదిక ఇస్తారని దాని ఆధారంగా నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి నారాయణ రోజు శుభదినం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో నమ్మకంతో ఇది ఒక మంచి రాజధాని అవుతుందని ఆ రోజు ఇవ్వటం జరిగింది అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్నీ చేయటం ఒక నలభై ఒక్క వేల కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి వర్క్ స్టేకప్ చేశాం అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోవటం వల్ల గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాటాడింది విశాఖపట్నం అని ఇక్కడ అమరావతి అని అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులకు గురి చేసింది అయినప్పటికీ రైతులు మనోసారితో ఉన్నారు నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను అన్నీ తీసుకుంటే యాభై ఎనిమిది వేల ఎకరాలు ఈ యాభై ఎనిమిది వేల ఎకరాల్లో సుమారుగా ఇరవై నాలుగు ఎకరాలు దాదాపు దట్టమైన అడవిలాగా తయారైపోయింది మొన్న సీఎం గారు విజిట్లో యాక్చువల్గా బిల్డింగ్స్ చూస్తుంటే ఒక బిల్డింగ్ ఇక్కడ చూస్తే బంగ్లాస్ వంగళ కంప్లీట్గా కంపతో వినిగిపోయి ఉంటాయి అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఇమ్మీడియట్గా కంప మొత్తం తొలగించుకొని దానికి టెండర్లు ఇచ్చాము దానికి యాక్చువల్గా ఇవాళ పని ప్రారంభించి మొదలుపెట్టాం ఈ పనిని ముప్పై రోజుల్లో కంప్లీట్ చేయమని అక్షుల్గా టెండర్లు ఇవ్వడం జరిగింది ఏదైతే బిల్డింగ్స్ రోడ్లు అప్పుడు కట్టామో గత ఐదు సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ వదిలిస్తే దానివల్ల కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించాం దాని మీద స్టడీ చేయడానికి ఐఐటి హైదరాబాదు ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం వాళ్ళకు కూడా వన్ మంత్ టైం ఇచ్చాము వాళ్ళు మొన్న వచ్చి స్టడీ చేశారు ప్రైమరీ రిపోర్ట్ త్వరలో ఇస్తారు ఇచ్చిన తర్వాత దాని మీద కొన్ని మళ్ళీ ఇంకా టెస్టులు చేయాలన్నారు అది చేసిన తర్వాత దాన్ని బట్టి యాక్చువల్గా ముందుకు పోవడం జరుగుతుంది